మళ్ళీ వర్షాల ముప్పు.
వదిన ఇక్కడ ఆఫీస్ అండ్ డేంజర్ పొజిషన్
27న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. రాష్ట్రానికి వర్షాల ముప్పు పొంచి ఉంది.
రా వదినే.
సో మనం చూసుకుంటే ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో పశ్చిమ బెంగాల్ తీరం వెంబడి 27న శనివారం నాడు అల్పపీడనం ఏర్పడనుంది.
వదినే, ఇది మా ముగ్గురు అన్నదమ్ములు. ఇది వివేక్ అనేది, ఇది ప్రేమ అనేది, ఇది వినోద్ బాబు. No trending
ఈ అల్పపీడనం ఒరిస్సా మీదుగా ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి తెలంగాణ వైపు అయితే ఛత్తీస్గఢ్, తెలంగాణ మీదుగా అయితే వెళ్ళబోతూ ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో నుంచి మోస్తా నుంచి భారీ వర్షాలు అయితే వస్తాయి. అదేవిధంగా మనకి ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణ మీదకి అయితే వెళ్ళబోతుంది. తెలంగాణలో చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి ఉత్తర తెలంగాణ, ఉత్తర ఆంధ్రాల్లో ఈ జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో 27న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడిపోతుంది. సో ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.